మహాశివరాత్రిని పురస్కరించుకుని డోన్ పట్టణంలోని పాతబుగ్గ మాలిక్ సాయిబాబా గుడి నందు భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు పూజారి ప్రకాష్ శర్మ, ఉల్లిగడ్డల ప్రసాద్, సుబ్బు యాదవ్లు తెలిపారు. సాయిబాబా గుడి నందు ఈ నెల 28వ తేదీన జరుగు బండలాగుడు పోటీల్లో పాల్గొనదలుచుకున్న వారు తమ పేర్లను నమోదు చేసుకున్న ఎడల వారికి శుక్రవారం ఉదయం 8 గంటలకు పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు నగదు బహుమతులను అందజేయడం జరుగుతుందని తెలిపారు.
పాతబుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయము అభిషేకాలు, మహాన్యాస రుద్రాభిషేకాలు, పార్వతీ పరమేశ్వర కళ్యాణోత్సవము, యాగ పూజలు, కార్తీక మాసం అభిషేకాలు, పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. ఈరోజు లఘున్యాస రుద్రాభిషేకము, నాలుగు యామ పూజలు జరుగుతున్నాయి. ఓల్డ్ పాత దేవాలయం కాబట్టి ప్రతిరోజు అన్నదాన కార్యక్రమము, ప్రతి వారంలో కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 50 మంది ప్రజలు వచ్చి భోజనం చేసుకుని పోతున్నారు. ఆయు ఆరోగ్యాలు వచ్చి శ్రీ పాదముగ్ర ఇక్కడ 3 రోజులు జరుగుతుంది. ఈరోజు రేపటి నుంచి కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు కళ్యాణోత్సవము, రాత్రికి నాలుగు యామ పూజలు జరుగుతున్నాయి. శివాలయము ప్రత్యేకత ఏమంటే ఈశ్వరుడు ఇక్కడ పాతబుగ్గలో జన్మించినందుకు ఇక్కడ పాతబుగ్గ రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఇక్కడ కళ్యాణోత్సవము, నాలుగు యామ పూజలు, కళ్యాణాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం పచ్చదోరణముగా జరుగుతుంది. నిత్యగా అభిషేకాలు జరుగుతున్నాయి. సకల ఆయు ఆరోగ్యాలు ఇచ్చి ఎల్లదేవలు దీవించుతున్నాడు కాబట్టి పాతబుగ్గ స్వామి అందరికీ ఆయు ఆరోగ్యాలు ఇచ్చి వర్ధిల్లు మనవి చేస్తున్నాం.
శ్రీ మహాయోగి అవధూత శ్రీ రామచంద్ర మాలిక్ బాబా వారి ఆరాధన మహోత్సవములు, 35వ ఆరాధన మహోత్సవములు, పుణ్యతిథి కార్యక్రమములు మరియు మహాశివరాత్రి కార్యక్రమములు ఈరోజు అనగా 26/5/2025 నుంచి 2/3/2025 వరకు కార్యక్రమాలు జరుగును. పూజా కార్యక్రమాలు ప్రతిరోజు జరుగును. బాబావారికి హారతులు, తర్వాత అభిషేకాలు, తర్వాత అన్నదానాలు, దాతలు ఇచ్చిన సహకారాలతో దాతలు కూడా ఈ అన్నదానాన్ని కూడా చాలా మంది విరాళాలుగా ఇచ్చి దాతలు కూడా సహకరించినారు. కాబట్టి ఈ 4 రోజులు అన్నదానం నిర్విరామంగా జరుగుతుంది. దీనికి సహకరించిన దాతలకు కూడా మాలిక్ బాబా తరఫున వారికి మా యొక్క నమస్కారాలు. రేపు ఈరోజు అనగా జాగరణ కాబట్టి ఈరోజు చెక్క భజన ఉంటుంది నా రాత్రి. మరుసటి రోజు 27వ తారీఖు కూడా నాటకం ఉంటుంది, పంచమాంకం నాటకము. తర్వాత 1వ తారీఖు శ్రీ రామచంద్ర మాలిక్ బాబా వారి పుణ్యతిథి.
ఆయన సమాధి చెందిన రోజు తిథి వచ్చేసి పాల్గొన శుద్ధ విధియ. ఆ రోజు బాబావారికి, మాలిక్ బాబా వారికి అభిషేకాలు ప్రతి ఒక్క భక్తుడు వచ్చి అందరూ వచ్చి చేయొచ్చు. 10 గంటల వరకు, 10 గంటల 30 నిమిషాల వరకు ప్రతి ఒక్క భక్తుడు వచ్చి బాబావారికి, మాలిక్ బాబా గారి సమాధికి అభిషేకాలు చేస్తూ, అభిషేకం అనంతరము బాబావారికి అలంకారము బెంగళూరు పూలతో అలంకారం జరుగును. తర్వాత సాయంత్రం 4 గంటలకి కేరళ వాయిద్యాలు తర్వాత బ్యాండు మేళాలతో రథోత్సవం సాయంత్రం 5 గంటలకు ఇక్కడ నుంచి పాత బుగ్గ వరకు మాలిక్ బాబా విగ్రహాన్ని ఊరేగింపుగా రథోత్సవం జరపబడుతున్నాం. మళ్ళీ మరుసటి రోజు 2వ తారీఖు కూడా సాయంత్రం గ్రామోత్సవం, మాలిక్ బాబా గ్రామోత్సవం అంటే ఊర్లోకి వస్తాడు ఉత్సవంగా కేరళ వైద్యాలతో, చాలా రకాల వైద్యాలతో, సుస్పాన్స్ మంగళ వాద్యాలతో గ్రామోత్సవం కూడా 2వ తారీఖు జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి కూడా ప్రతి ఒక్కరు భజన సభ్యులు కానీ, సేవాదళ సభ్యులు కానీ, సత్సంగ సభ్యులు కానీ ప్రతి ఒక్క భక్తుడు ఈ కార్యక్రమాలకు సహకరించి జయప్రదం చేశారు. మాలిక్ బాబా వారి తరపున, మా కమిటీ తరపున అందరికీ కూడా వారికి మా చేతులు వచ్చి నమస్కారం.
డోన్ పట్టణంలో కొత్త బుగ్గ పాత బుగ్గలోన శివాలయంలోన చాలా ప్రసిద్ధి గల చెందిన శివుడు ఇక్కడ ప్రతి సంవత్సరం ఆడబిడ్డలతో పిల్ల పాపలతో కలకలలాడే మొట్టమొదటి పాత బుగ్గ. సంవత్సరానికి ఒకసారి వచ్చినా కూడా ఆ ఒక్క రోజు గురించి ఆ సంవత్సరం అంతా మాట్లాడుకునే రోజే ఈ రోజు. కాబట్టి దీనికి చాలా ప్రసిద్ధి గల చెందినది. పాత బుగ్గలోన రామేశ్వర గుడి అని చెప్పేసి ఉంది. ఈ గుళ్ళో ఎక్కువగా పిల్ల పాపలతోన ఆడబిడ్డలతో అందరితోన కలకలలాడేది ప్రతి సంవత్సరం ఉండే తిరునాళ ఇది. కాబట్టి ఈ గుడికి ఇప్పుడు ఇదే కాకోకుండా ఇంకా ఇంప్రూవ్మెంట్ అయ్యే విధంగా గవర్నమెంట్ చూస్తే ఇంకా బాగా పాత బుగ్గలోన తిరునాళ జరుగుతుంది. దీన్ని ఇంకా కొంత చూసుకొని కట్టుబాట్లు చూసుకొని దీన్ని ప్రసిద్ధి చెందేటట్టు గవర్నమెంట్ అంగీ.